హాయ్ అండి, బీరకాయ పెసరపప్పు కర్రీ చేసుకుందామా. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న పెసరపప్పు వేసి ఉప్పు కారం వేసుకునేసి కలిపేసుకునేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ వేసుకునేసి కలిపేసుకునేసి మూత పెట్టేసి కర్రీ ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుంటే రెడీ అయిపోయింది బీరకాయ పెసరపప్పు కర్రీ. ఇంకా మా బుడ్డోడికి అయితే లంచ్ బాక్స్ కట్టేస్తున్నానండి. వీడియో నచ్చిందా ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.